నా పేరు సుధాకర్, నాది రామళ్లకోట గ్రామం, వెల్దుర్తి మండలం, పత్తికొండ నియోజకవర్గం. మాకు ఇక్కడ పత్తికొండ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీదేవమ్మ గారు మా మండలంలో కానీ మా విలేజ్లో కానీ మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. మాకు ఎనీ టైం అందుబాటులో ఉంటున్నారు. మా సమస్యలు ఏది వచ్చినా ఆమె దృష్టి తీసుకుపోతే వెంటనే పరిష్కారం జరుగుతుంది. అదేవిధంగా మాకు గతంలో ఈ రోడ్డు సింగల్గా ఉండేది. మేము ఏదైనా వెల్దుర్తికి ఏదైనా అవసరాలకు పోవాలంటే కూడా చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు మేడం వచ్చిన తర్వాత ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్లో మాకు డబల్ రోడ్ అయితేనేమి, గ్రామంలో గ్రామ సచివాలయం అయితేనేమి, రైతు భరోసా సెంటర్ అయితేనేమి, ఈ విధంగా అన్ని డెవలప్మెంట్లు జరుగుతున్నాయి. కాబట్టి మళ్ళీ నెక్స్ట్ కూడా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావాలి అని, అదేవిధంగా మా పత్తికొండ నియోజకవర్గంలో ఎమ్మెల్యే శ్రీదేవి మేడం గారే మళ్ళీ ఎమ్మెల్యేగా మళ్ళీ గెలిపి మళ్ళీ రావాలని మేము కోరుకుంటున్నాం. ఈ విధంగా అభివృద్ధి చేసే ప్రభుత్వాలు ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. ఈయన జగన్మోహన్ రెడ్డి సార్ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో మంచి అభివృద్ధి జరుగుతుంది. అలాగే మాకు మేడం శ్రీదేవమ్మ మేడం వచ్చిన తర్వాత కూడా మా గ్రామంలో కానీ మా పరిసర ప్రాంతాల్లో అయితేనేమి, అలాగే మా గ్రామం.